ఏం చేయడానికి అంటారు?
సంకల్పదేతతో.
చాలా లేట్ అయిందమ్మా, ఆయన ఎప్పుడో చేయాల్సింది. ఒక సంతోష సమయంలో ఆయన చేసిన ఈ యాత్ర ఏంటంటే, కష్టాల్లో ఉన్నప్పుడు నేనుండాను మా బాబు గారికి అని ముందుకు వచ్చాడు చూసావా.
ఆ! హ్మ్.
అప్పుడు నాయుడు గారు చాలా హ్యాపీ అనిపించింది. ఆయన మాట్లాడిన స్టేజీ మాటలు, స్టేజీ మీద ఎక్కి మాటలు ఒక్కొక్క తెలుగుదేశం కార్యకర్తనే కదిలిచ్చేలాగా మాట్లాడాడు ఆ రోజు. చాలా హ్యాపీ అనిపించింది. ఒక సినీ ఫీల్డ్లో ఉండి ఎంతోమంది ఆయన వల్ల ఉపయోగం పొందిన వాళ్ళు బయటికి రాలేదు, కానీ ఆయన ఒక్కడు వచ్చి రియల్ ఎస్టేట్ కానీ సినీ ఫీల్డ్ కానీ ఒక ఆయుధం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాడు చూసావా.
హ్మ్.
అదొక్కటే మా ఆయన వల్ల ఉదాహరణ.
హ్మ్. అంటే ఎప్పుడో చేయాల్సింది ఇప్పుడెందుకు బయటకొస్తున్నాడు? ఎవ ఎవరిని ఆ!
హ్యాపీనెస్, హ్యాపీ టైం, ఇప్పుడు సంతోషపడాల్సిన టైం.
హ్మ్.
అమరావతి రాజధానికి ఒక రాయేసి ముందుకు తీసుకొస్తున్నాడు.
హ్మ్.
దేశ విదేశాల నుంచి పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు. ఒక సొసైటీలో ఒక పేరు అనేది మొదలవుతుంది ఆంధ్ర రాష్ట్రానికి.
హ్మ్.
అట్లాంటి మంచి టైంలో ఒక యాత్ర చేస్తున్నా, నేను నేను ఉండాను, నేను రాష్ట్రానికి గర్వంగా నేను ఉండాను అని ఒక పౌరుడిగా చెబుతున్నాడు.
హ్మ్.
ఆంధ్ర రాష్ట్రంలో పుట్టినందుకు గర్వంగా గర్వపడాలి.
హ్మ్. అంటే ఎవరు గుర్తించట్లేదు అని చెప్పి ఇట్లా చేస్తున్నాడా అని చెప్పి బయట ఆ!
ఆయన గుర్తించాల్సిన అవసరం లేదమ్మా. ఆయన కిందే దగ్గర దగ్గర రెండు వందల మంది మూడు వందల మంది ఎంప్లాయర్స్ ఉన్నారు. రియల్ ఎస్టేట్లో పైకి వచ్చిన వాళ్ళు లక్షల లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు ఆయన వల్ల రియల్ ఎస్టేట్లో.
హ్మ్.
మీకు తెలుసో తెలీదో కానీ అది
హ్మ్. హ్మ్. అంటే డైరెక్ట్‌గా చంద్రబాబు నాయుడు గారి ఆహ్, గొప్పతనం గురించి చాలా స్టేజ్‌ల మీద ఆయన మాట్లాడారు. చాలా మాటలు కూడా చాలా కాంట్రోవర్సీ అయిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
మా మెయిన్ నూట యాభై మంది ఎమ్మెల్యేలు, నూట తొంభై మంది ఎమ్మెల్యేలు కదమ్మా, మాట్లాడేవాడు ఒకడు ఉండాలంటారు చూసావా.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు రాజకీయంలోకి రావాలి.
హ్మ్. బండ్ల గణేష్ గారేనా?
రాజకీయ బళ్ళగండ్లేని లాంటి వాళ్ళు రాజకీయంలోకి రావాలి.
హ్మ్.
ఎమ్మెల్యే సీటు అడగాలి ఆయన.
హ్మ్.
ఈసారైనా ఎమ్మెల్యే సీటుగా అడిగి ఆయన ఎక్కడో ఒకటి పోటీ చేయాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే సీట్ కోసం ఇదంతా చేస్తున్నాడు అనుకోవచ్చా?
అనుకోవచ్చు, తప్పులేదు. అట్లాంటి వాళ్ళు రావాలమ్మా. ఆయన మాట్లాడిన మాటలు చూడు, నువ్వు పాత వీడియోలు చూడు ఒకసారి. చంద్రబాబు నాయుడు గారిని యాభై రోజులు జైల్లో పెట్టినప్పుడు ఆయన దగ్గర దగ్గర మూడు నాలుగు సభల్లో మాట్లాడాడు, ప్రెస్ మీటింగ్లో మాట్లాడాడు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు. ఆయన సోషల్ మీడియాలో బ్లాక్ చేసినా కూడా బయటకు వచ్చి ఇంకో సోషల్ మీడియాలో మాట్లాడాడు, ఎదిరించి నిలబడ్డాడు.
హ్మ్.
అందుకనే లిమిట్, ఒక లిమిట్గా మాట్లాడాడు. అనే మాటకి ఎదుటోడు క్వశ్చన్ ఇవ్వకుండా, ఆన్సర్ ఇవ్వకుండా అనేటట్టు చెప్పాడు. That is Bandla Ganesh.
హ్మ్. మరి ఈసారి ఇస్తారంటారా మళ్ళీ?
ఇవ్వాలమ్మా, ఇస్తారనే నమ్మకం మేము ఇవ్వట్లేదు, ఓకేనా. ఇవ్వాలి, అట్లాంటి వాళ్ళకే ఇవ్వాలి. నూట యాభై మంది నూట అరవై మంది ఉన్నారు ఇప్పుడు. ఎవరు మాట్లాడుతున్నారు? ఒక పది మంది పేర్లు చెప్పండి, చెప్పలేం పోతున్నాం.
హ్మ్.
అది బూతులు తిట్టినా కానీ ఏదైనా మాట్లాడినా ఏది చేసినా కానీ సొసైటీలోకి కావాల్సింది ఏంది? పది మందికి ముందుకు వచ్చి మాట్లాడాలి, ఇది చేస్తున్నామని గర్వంగా చెప్పుకోవాలి.
హ్మ్.
ఎవరు చెబుతున్నారు? ఎవరు చెప్పట్లేదు.
హ్మ్.
అది మెయిన్ ఇంపార్టెంట్. బయటకు వచ్చి మాట్లాడాలి ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి అనేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు చేసే పనుల గురించి ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నించకపోయినా మనం మాట్లాడాలయా, ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని వాళ్ళ సోషల్ మీడియాలో అయినా పెట్టాలి అని నేను
మాట్లాడడమే గాని ప్రజల దగ్గరికి ఏ పథకం వెళ్ళలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు.
అమ్మా పథకం చంద్ర నేను ఒప్పుకుంటా, జగన్మోహన్ రెడ్డి గారు లక్ష రూపాయలు ఇచ్చారమ్మా, సోమరిపోతులను చేశారు.
హ్మ్.
కానీ ఇప్పుడు అదే జనం రెండు లక్షలు మూడు లక్షలు సంపాదిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి వల్ల, సోమరిపోతుతనం వదిలేసి. అది
సో, ప్రభుత్వం బావుందంటారు ఆంధ్రప్రదేశ్‌లో టీడీపీది.
బాగుందమ్మా, చాలా బాగుంది. ఎవరు ఇబ్బంది పడతలేదు. ఏది ఏజ్ బార్ వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయి. మళ్ళీ రేపు ఇరవై ఆరో తారీఖు ఇరవై ఏడో తారీఖు దగ్గర దగ్గరగా ఇరవై లక్షల మందికి పెన్షన్లు వస్తున్నాయి.
హ్మ్.
అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నారు.
హ్మ్.
ఓకేనా? పిల్లలకి అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి పదమూడు వేలు పడుతున్నాయి.
హ్మ్.
గవర్నమెంట్ స్కూల్కి రెండు వేలు రెండు వేలు పడుతున్నాయి. ఎంతమంది జాయిన్ చేస్తే అన్ని రెండు వేలు పడుతున్నాయి. వాళ్ళకి ఆదాయం కనపడుతుంది, ఇటు ఆదాయం కనపడుతుంది. ఒక సొసైటీ అనేది మెల్లగా వెళ్తుంది, ఎటువంటి మీద పడకుండా, ఎవడు ఎదురిచ్చి మాట్లాడే వాడు లేకుండా.
హ్మ్. హ్మ్. ఇప్పటికి చాలా మంది జై జగన్, జై జగన్ అని చాలా మంది మాట్లాడుతున్నారు. ఆయన మళ్ళీ రావాలి అని కోరుకుంటున్న వాళ్ళు గూడా ఉన్నారు.
అంటారు. మా ఐదు సంవత్సరాలు తిన్నవాళ్ళు ఉంటారు, పార్టీ మీద అభిమానం ఉన్నవాళ్ళు ఉంటారు, వైఎస్ జగన్ అంటే అభిమానులు ఉంటారు.
వాళ్ళకేం జెప్తారు?
నేను వైఎస్ అభిమాని, కానీ జగన్ మీద అంత అభిమానం రాలేదు.
హ్మ్.
ఆయన వైఎస్ అంటే చెప్పుకోగలను, గర్వంగా చెప్పుకోగలను. మా గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా రైతు ఈరోజు బతికొండాడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని గర్వంగా నేను చెప్పగలను. ఎందుకంటే రుణమాఫీ చేశాడు. ఆ రుణం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోయా, కానీ నేను రుణమాఫీ చేశాడు చూసావా, కష్టాల్లో వచ్చి రైతులకు నీళ్ళు ఇచ్చాడు, బతికిచ్చాడు వ్యవసాయాన్ని. అది చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ అని చెప్పుకుంటాం. ఎందుకంటే నేను ఐదేళ్ళు ఏడేళ్ళ నుంచి హైదరాబాద్లో ఉన్నా కాబట్టి ఎవరిని కలిసినా చంద్రబాబు అంటున్నారు కాబట్టి నేను చెబుతా. అట్లాగే వైఎస్ అంటే రైతు పరంగా వైఎస్ అని చెప్పుకుంటా. అలాంటి పేరు నువ్వు తెచ్చుకోవాలి. నువ్వు ఇప్పటికైనా కానీ నేను అన్నానని అనుకోవద్దు. మీరు మెయిన్ నీకు రాజధాని అనేది అమరావతి ఒక్కటే క్యాపిటల్. నువ్వు ఉంటున్నావు, బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకుంటున్నావు, ఇక్కడే ఉంటావని ఆశని నిరాశ చేసి నువ్వు మూడు రాజధానులు అన్నావు.
హ్మ్.
నీకు అదే మైనస్.
హ్మ్.
నువ్వు మూడు ప్రాంతాలు అభివృద్ధి చేయి, నువ్వు చేయి, నువ్వు ఎవరు చేయొద్దన్నారు? ఇప్పుడు చంద్రబాబు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు హైదరాబాద్ ఆపాడా? శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆపాడా?
ఆపలే.
హైటెక్ సిటీ కమాన్లు ఆపాడా? అయినా కూడా గుంటూరు విజయవాడకి రోడ్లు వేసాడు, డెవలప్మెంట్ చేశాడు, చెప్పుకుంటున్నాం. రైతులకు మాఫీ చేశాడు, ఉచిత విద్యుత్ ఇచ్చాడు, ఎన్నో చేశాడు పథకాలు అని గర్వంగా చెప్పుకుంటున్నాం. అలా చెప్పుకునే విధంగా నువ్వు తయారవ్వాలి. కానీ వద్దు మూడు రాజధానులు నాలుగు రాజధానులు అంటే ఏం కాదని నడిచింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా మారాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అభిమానంగా నేను ఒప్పుకుంటున్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానంగా చెబుతున్నా, ఆయనలాగా పేరు తెచ్చుకో, ఆయన ఫోటో పెట్టి కాదు, ఆయనలాగా నువ్వు పేరు తెచ్చుకో అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.